హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen 1580 అండి. నా ఛానల్ వచ్చేసి ఈరోజు మనం వంకాయ పచ్చడి చేసుకుందామండి. వంకాయ పచ్చడికి ఇలా ఇగో కొన్ని ఇవి పల్లీలు వేపుతున్నాను. ఇవి వేపిన తర్వాత కొన్ని నువ్వులు అక్కడ అంటే వచ్చు, దాంట్లోకి కొన్ని నువ్వులండి. ఇగో కొన్ని నువ్వులు పోసుకుందాం, సరిపోతుంది. కొన్ని ఇగోండి 4 వంకాయలు, 4 టమాటాలు, ఇవి పచ్చిమిరపకాయలు అండి. పచ్చిమిరపకాయలు మనము కారం ఎంత తినదలుచుకుంటే అంత కారం అండి. మీరు తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి, ఎక్కువ తినే వాళ్ళైతే ఇవైతే సరిపోతాయండి. ఇంతవరకు కట్ చేసుకున్నాక చూపిస్తానండి.
One step.
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం పచ్చడికి, తొందరగా అయిపోతాయి. కాస్త ముదిరినాయండి ఇవి, అయినా కానీ పర్వాలేదు, పచ్చడి బాగుంటాయి. అన్నీ ఇంతే కట్ చేసుకుందామండి. ఆయిల్ వేసుకుందామండి. ఇగో వంకాయలు వేపుకోవడానికి. కొంచెం మంట సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఇది ఏంటిరా తొక్కబడింది కాడ. ఇవి సన్న మంట మీద ఉడకనిచ్చుకుందామండి. ఇవి కాస్త ఉప్పు వేస్తాను దీంట్లో, కొంచెము కందెక్కకుండా కొంచెం సాల్ట్ వేస్తున్నాండి. మంట సన్న మంట పెట్టింది నేను, మగ్గిపోతుంది. చూడండి వంకాయలు ఇగో ఇంకా కొంచెం ఒక 2 నిమిషాలు వేపుకుందాము. ఆల్మోస్ట్ కొంచెం ఉడికినాయండి. ఇంకా కొంచెం సేపు ఒక 2 నిమిషాలు అయితే మెత్తబడతాయి. 2 నిమిషాలు అయితే మెత్తగా అవుతాయండి ఇవి. అప్పటిదాకా ఉడకనిద్దాం. కొంచెం 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుతామండి.
Stop.
చూడండి ఇగో ఉడికిపోయినాయండి ఆల్మోస్ట్. డిష్లో తీసేసుకుందాము.
చక్కగా ఉడికినాయండి. ఇట్లా ఇంతవరకు ఉడకాలి. ఉడికితే పచ్చడి బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. కొంచెం పడుతుంది ఆయిల్, సరిపోతుంది. దీంట్లో పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా అండి. ఈ ఇంత చింతపండు అండి పచ్చడిలోకి ఈ చింతపండు వేస్తున్నాను. ఇది పక్కా పెట్టేద్దాం, ఇవి వేపుకుందాం. ఆయిల్ పెట్టేస్తున్నాను అనమాట. ఎల్లుల్లిపాయలు దీంట్లో కొన్ని వేస్తానండి. ఒక నిమిషం ఫ్లేవర్. దీంట్లో కొన్ని ఎల్లుల్లిపాయలు వేసుకుందామండి. ఇగో 4 ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టిందండి. మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడుకుతాయి అవి. మీడియంలో పెట్టినండి. మూత పెట్టేద్దాం కొద్దిసేపు. చూడండి, ఇగో చింతపండు కొంచెం వేడవుతుంది, అంటే కొంచెం మెత్తపడుతుంది. అయిపోయినాయండి. ఇక మొత్తం టమాటాలు బాగానే వేగినాయి, పచ్చిమిరపకాయలు దీంట్లో 4 ఎల్లుల్లిపాయలు వేసాను, బాగానే వేగినాయి. ఇట్లా కొంచెం కవర్ చేసి పెడదాం దీన్ని. చింతపండుని వేడికి కొంచెం మెత్తబడుతుంది. ఇక అయిపోయినాయండి. పచ్చడి నూరుకుందాము. పల్లీలు నువ్వులు వేపుకున్నాం కదా, నూరుకుందాం ఇవి. రోట్లో అయితేనే బాగుంటాయండి. నువ్వులు కూడా వేసుకుందాం ఇందులోనే, అన్నీ ఒకేసారి మెదిగిపోతాయి. ఇక నువ్వులు కూడా వేసేసిందండి. రోట్లో పచ్చడి బాగుంటుందండి. మిక్సీలో వేస్తే అంత టేస్ట్ అనిపించదండి. ఇది కొద్దిసేపట్లో మెత్తబడుతుంది పచ్చడి. ఇక నువ్వులు నూరుకోవడమే కొంచెం కష్టం అంతే, తొందరగా అయిపోతుంది నూరుకోవడం కూడా. చాలా టేస్టీగా ఉంటుందండి రోటి పచ్చడి. మిక్సీలో వేస్తే ఇంత టేస్ట్ రాదు. మనం ఎన్ని వేసినా కానీ రోటి పచ్చడి రోటి పచ్చడేనండి, బాగుంటుంది. చింతపండు వేసుకుందామండి. ఇగో చింతపండు వేసేస్తున్నాను. చింతపండు వీటితో పాటు కొంచెం దంచుకుందాము. కల్లుప్పు వేస్తానండి. ఇదిగో కల్లుప్పు ఇంత వేస్తున్నాను. చాలకపోతే మళ్ళీ వేసుకుందామండి, కానీ ఎక్కువైతే కష్టము.
దీంట్లో విత్తనం వచ్చింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు టమాటాలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు ముందు వేసుకోవాలండి, టమాటాలు తర్వాత వేసుకుందాము. ఎందుకంటే చిత్తుద్ది ముఖం మీద. ముందు పచ్చిమిరపకాయలు దంచుకున్న తర్వాత మెత్తగా, తర్వాత టమాటా వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఇవన్నీ వేసుకుందాము. దీంట్లో ఎల్లుల్లిపాయలు కూడా వేసినాను ఉడికేటప్పుడు. ఉడికేటప్పుడు ఎల్లుల్లిపాయలు వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుందండి. ఈ టమాటాలు తర్వాత వేసుకుందాము. ఈ నూరేద్దాము. పక్కకు రైస్ పెట్టిందండి కుక్కర్లో, రైస్ కూడా అవుతుంది. మెల్లగా నూరుకోవాలండి, ఇది కళ్ళలో చిత్తుద్ది. కాస్త మెల్లగా చూసి నిదానంగా నూరుకోవాలి. నిదానంగా నూరుకుంటే ఊరికనే మెత్తబడిపోతుంది. ఇగో చూడండి, ఇట్లా నూరుకుంటే అయిపోతుంది. ఇప్పుడు కొంచెం మిరపకాయలు నలిగే వరకు కొంచెం ఇట్లా నూరుకోవాలండి. నూరుకున్న తర్వాత టమాటా వేసుకుందాం లాస్ట్లో. టమాటా ఇంకా వంకాయ ముక్కలు, కానీ మిరపకాయ మెదగాలి. టమాటా ముక్కలు వేసుకుందామండి. ఇట్లనే దీంట్లో టమాటాలు వేసుకున్నాం కదండి. ఇవి టమాటాలు కొంచెం ఇట్లా మెల్లగా చిత్తుద్ది ముఖం మీద, మెల్లగా ఇట్లా చేసుకోవాలి, క్రష్ చేయాలి మెల్లగా. ఇట్లా అంటే మెత్తబడిపోతుందండి టమాటా. ఇగో కలిసిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి ఇట్లా నూరేసుకుందాం. చెమటలు వచ్చేస్తున్నాయండి ఎండకు స్టవ్ దగ్గర. ఓకే, ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందామండి. ఇగో ఈ స్టేజ్లోనే మనము ఉప్పు అవన్నీ చూసుకోవాలండి. చూసుకొని వేసుకుంటే బాగుంటుంది. జాగ్రత్త. మంచి ఎల్లుల్లిపాయలు వేస్తున్నాండి. ఇగో ఎల్లుల్లిపాయలు దంచుకుందాం. చెమటలు వస్తున్నాయండి ఎండకు, మామూలుగా రావట్లేదు చెమటలు. ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు చూస్తానండి నేను. అటే సూపర్గా ఉందండి. ఉప్పు కూడా సరిపోయింది పర్ఫెక్ట్గా. ఉప్పు కూడా వేసే పని లేదు. ఇది జారిపోతుందండి, దీనికి కొంచెం ఆయిల్ తగిలింది రాయికి, అందుకే జారిపోటు అవుతుంది. సరిపోతుందండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, ఇట్లయినా బాగానే ఉంటుంది. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే వేసుకోగాకండి. నాకు ఇష్టం కాబట్టి నేను వేసుకుంటున్నాను. కొంచెం ఇట్లా అనుకుంటే సరిపోతుంది, అంతే. నూరొద్దండి, ఊరికే ఇట్లా తిప్పుకోవాలి అంతే. ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇక డిష్లో తీసుకుందామండి. అయిపోయింది పచ్చడి. ఆయిల్ వేసుకుందామండి కొంచెం తాలింపుకి. అయ్యో స్టవ్ ముట్టియలేదు, ఒక్క నిమిషం ఆగు. ఇట్లా ఉండండి కొంచెం. అత్తమ్మటి రైస్ అండి.
తాలింపు గింజలండి ఇవి, జీలకర్ర, ఆవాలు. ఇందులో మినపప్పు అయితే లేదు, మినపప్పు అయిపోయిందండి. జీలకర్ర ఆవాలని వేసేసినాను, కలుపుకోవాలి. చేస్తున్నాను. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరు, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మీరు ఆదరిస్తే నేను ముందుకెళ్ళగలుగుతాను. ప్లీజ్ అండి, రిక్వెస్ట్. ఇదిగోండి, మనం తాలింపు గింజలు వేసుకున్నాం కదా, కరివేపాకు వేద్దాం తాలింపులోకి ఫైనల్గా. మళ్ళీ వేరే కడాయి ఎందుకు అని ఇక ఇందులో వేసేసిందండి తాలింపు. ఓకే, తాలింపు కూడా అయిపోయిందండి. దీంట్లో ఒక డిష్లోకి వేసేసుకుందాం, పచ్చడిలోకి వేసేసుకుందాం తాలింపు. ఇలా కలుపుకుందామండి. ఇది వేసిన తర్వాత పచ్చడికి అంతా పట్టాలి కదా, అందుకోసమని ఇలా కలుపుకుందాము. పచ్చడి అంతటికి పట్టుద్ది చక్కగా. పచ్చడి మాత్రం సూపర్గా ఉందండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. అంతా కలిసిపోయిందండి ఆయిల్ మనం తాలింపు వేసింది. చూడండి, మీరు కూడా ఇట్లనే చేసుకోండి. అవసరం అనుకుంటే ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు అండి, కానీ ఉల్లిగడ్డ ఎందుకని వేయలేదు, ఎల్లుల్లిపాయలు వేసినాను కాబట్టి ఉల్లిగడ్డ వేయలేదండి. ఇంకా ఫైనల్గా అయితే మన పచ్చడి తయారైపోయిందండి. ప్లీజ్ అండి, అందరూ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, స్టవ్ వేడికి చెమటలు వచ్చేస్తున్నాయండి. ఇక ఉంటానండి, మళ్ళీ రేపు మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం.